ఓం నమః శివాయ. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. ఈరోజు పంచాంగము స్వస్తి శ్రీ వ్యవహారిక చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయన పుణ్యకాలము, ఆశ్వయుజ మాసము, శుక్లపక్షం, సప్తమి తిథి సాయంత్రం 4:28 వరకు ఉంది. తదుపరి అష్టమి. ఈరోజు సోమవారము, మూలా నక్షత్రము. ఈరోజు అమ్మవారికి విశేషంగా సరస్వతీ మాతకి పూజ చేస్తారు. తదుపరి ఈరోజు సింహరాశి వారి ఫలితము. అయితే ఆ యొక్క సింహరాశిలో గల నక్షత్రాలు మకా నక్షత్రము 4 పాదములు, పుబ్బా నక్షత్రము 4 పాదములు, ఉత్తరా నక్షత్రము 1వ పాదము కలిపితే సింహరాశి అగును. ఆ సింహరాశి వారికి ఈరోజు ఫలితం ఎలా ఉన్నదంటే, జన్మస్థానంలో కేతువు శుక్రుడితో కలయిక వల్ల చిన్న చిన్న ఆర్థిక సమస్యలు, కొంచెం మానసిక అసౌఖ్యము కలుగు సూచనలు ఉన్నాయి. కావున ఈ దోష నివారణకు కేతుగ్రహానికి అధిష్టాన దేవత అయిన గణపతి వారిని పూజించినచో, శుక్రగ్రహానికి అధిష్టాన దేవత అయిన అమ్మవారిని పూజించినచో సర్వశుభములు చేకూరును. మరి రాహు ప్రభావం కూడా కొంచెం దూషించుచున్నది. కావున రాహు దోష నివారణకు అమ్మవారి యొక్క ఆరాధనలు చేయించుట వలన మన క్షేత్రంలో కాలభైరవ స్వామి వారికి విశేషంగా అర్చనలు జరుగుతున్నవి. కావున ఈ యొక్క అర్చనలు చేయించుకున్నచో వారి యొక్క మనస్సు సంకల్పము ఆయుర్వృద్ధి కలుగును. శుభం భూయాత్. ఓం నమః శివాయ.